భరించలేని కష్టాలతో బాధపడేటప్పుడు ఒక్క నిమ్మకాయతో ఇలా చెయ్యండి. అరవై నిమిషాల్లోనే మీ కష్టాలన్నీ కూడా పోతాయండి. చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే నిమ్మకాయ గురించి మనందరికీ తెలిసిందే కదా. తాంత్రిక పరిహారాలలో నిమ్మకాయను ఉపయోగిస్తారు. అమ్మవారికి ఏంటంటే కనుక మెడలో కూడా నిమ్మకాయ దండని మనం సమర్పిస్తూ ఉంటాం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే నిమ్మకాయ డొప్పల్లో దీపం పెడతాం రాహుకాలంలో. అలా పెడితే కూడా మంచి జరుగుతుంది నమ్ముతూ ఉంటాం కదా. కానీ ఒక నిమ్మకాయతో జరిగే అద్భుతాన్ని చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. మన ఇంటి పరంగా మనకు ఎన్నో కష్టాలు ఉంటూ ఉంటాయండి. మనం చాలా అనుభవిస్తూ ఉంటామన్నమాట. అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు అంటే అలా తప్పించుకోవాలి అంటే అలాంటి వాటన్నిటి సమస్యల నుంచి మీరు బయటపడాలి, కష్టాలన్నీ కూడా పోవాలి, మాకు కష్టం అనేది ఉండకూడదు అనుకునేవారు మాత్రం మర్చిపోకుండా ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. శాస్త్రాల ప్రకారం నిమ్మకాయకు చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిమ్మకాయలు అనేవి అందరికి అందుబాటులో ఉంటాయి కదా, తీసేసుకుని ఈజీగా పరిహారం చేయొచ్చు అనమాట. నిమ్మకాయతో పెద్దగా ఖర్చుతో కూడుకున్న పరిహారం కూడా కాదండి, చాలా చిన్న పరిహారము. ఫలితాలను మనం ఎక్కువగా చూడగలుగుతామన్నమాట. నిమ్మకాయ అనేది ఎప్పుడు కూడా మనకు మంచి చేస్తుంది, చెడు చెయ్యదు. నిమ్మకాయ వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. నిమ్మకాయలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. చర్మ రహస్యానికి నిమ్మకాయ అనేది చాలా అంటే మంచి మేలు చేకూరుస్తుందండి. మనం ఏంటంటే కనుక మనం ఎప్పుడు కూడా ప్రతిదినం కాకపోయినా వారంలో కనీసం రెండు సార్లైనా సరే నిమ్మకాయని తీసుకుంటే మన శరీరం అనేది కాంతివంతంగా మారుతుంది. మనం ఏంటంటే కనుక చక్కగా గ్లోయింగ్ స్కిన్ని పొందవచ్చు అనమాట. నిమ్మకాయ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని మనకు శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుంది. అందుకే మీరు ఏంటంటే కనుకనండి మీ ఇంటి పరంగా చెప్పాలంటే ఇంట్లో బాగుందనుకోండి, మనం అంతా కూడా బాగుంటాం, మనకు సంపాదన పెరుగుతుంది. అలానే కాకుండా టెన్షన్స్ అనేవి దూరం అయిపోతే మనం చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అదే మనకేంటంటే కనుక విపరీతంగా సమస్యలు ఉన్నాయనుకోండి, కష్టాలు ఉన్నాయనుకోండి, వాటి బారిన పడిపోయి మనం చాలా ఇబ్బంది పడిపోతాము. ఇంట్లో సుఖ సంతోషాలు ఉండవు, ఎప్పుడు బాధలు, గొడవలు, ఏదో ఒక రకంగా సమస్యలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు మనం ఏంటంటే కనుక చాలా అంటే డిసప్పాయింట్ అయిపోతాం కదా, డిస్టర్బ్ అయిపోతుంది మైండ్, డిసప్పాయింట్ కూడా అయిపోతాము. ఏం చెయ్యాలో అర్థం కాక అయోమయ పరిస్థితిలో పడిపోతూ ఉంటాము. అలాంటప్పుడే ఈ పరిహారం చేస్తే ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. మన ఇంటికి ఏంటంటే గనక మంచివారు చెడువారు వచ్చినప్పుడు దిష్టి అనేది కొడుతుంది, ఇలా కొడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అలానే కాకుండా కొంతమంది అండి మనం బాగా బ్రతుకుతే చూసి ఓర్వలేరనమాట. చూసి ఏంటంటే గనక ఓర్వలేక దిష్టి పెడుతూ ఉంటారు. ఆ దిష్టి వల్ల కూడా సఫర్ అయిపోతూ ఉంటాం. మనకు ఎవరైనా పాలోలు పగోలు ఇలా ఉంటూ ఉంటారు. అంటే పాలోలు అంటే గనక అందులో ఏంటంటే గనక శత్రువులు కూడా ఉంటూ ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, మన చెడు కోరుకునేవారు కూడా ఉంటారు. వాళ్ళ వల్ల కూడా ఏంటంటే కనుక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలా ఇబ్బంది పడకుండా మీరేంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఈ నిమ్మకాయ పరిహారం చెయ్యండి. అంటే ఫలితం రాదని కాదు, ఖచ్చితంగా వస్తుంది. అరవై నిమిషాల్లోనే అండి ఎంతలా మీకు కష్టం పోతుంది, ఎంతలా బాధ పోతుందంటే కనుక మీరు ఆశ్చర్యానికి గురవుతారనమాట. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం మీరు పెద్దగా డబ్బుని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీ చేతులతో మీరు చేసుకోవటం వల్ల మీకు మీ ఇల్లు అనుకూలిస్తుందన్నమాట.
ఇంటిపై నరదిష్టి, చెడు దిష్టి, జనఘోష, నరఘోష అలానే కాకుండా దిష్టి దోషాలు, కుళ్ళు, కుతంత్రాలు ఇలాంటివి చాలా ఉంటూ ఉంటాయన్నమాట. ఇల్లు కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదు. అలా భరించినప్పుడు ఇంట్లో అన్ని అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి. భార్యాభర్తలకు పడకపోవటం, పిల్లలకు పడకపోవటం, పిల్లలు పేరెంట్స్ అంటే ఇలా అమ్మ నాన్న కొట్టుకోవటం, తిట్టుకోవటం, గౌరవించకపోవటం, మర్యాద లేకపోవటం, ఆ ఇంట్లో ఏంటంటే గనక అశాంతి కలగటం, మనశ్శాంతి దూరమైపోవటం, దైవాలు ఏంటంటే గనక ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండటం, ఆ ఇల్లు ఏంటంటే గనక చెప్పాలంటే ఒక అంటే భూత పేత పిశాసాలతో నిండిపోయి ఉండటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. మన ఇంట్లో దేవుడు తిరుగుతూ దేవుడు ఉంటే ఏంటంటే గనక దైవం అండి ప్రశాంతమైన వాతావరణం ఉంటుందన్నమాట. కొంతమంది ఇంటికి మనం వెళ్తూ ఉంటామండి, అక్కడ కూర్చుంటే కాసేపు ప్రశాంతంగా అనిపిస్తుంది. అదే ఇంకా కొంతమంది ఇంటికి వెళితే అబ్బాయి ఎప్పుడు ఇంటికి పోతామా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది కదా. అలా ఎందుకు అవుతుందంటే కనుక అక్కడ దుష్టశక్తులు ఉన్నాయి కాబట్టి ఆ విధంగా అనిపిస్తుంది. ఇక్కడ లేవు కాబట్టి ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అందుకే మీ ఇల్లు మీకు అనుకూలించాలన్నా, ఇంటి వాతావరణం బాగుండాలన్నా, ఇంట్లోకి దేవతలు దేవుళ్ళు ప్రవేశించాలన్నా, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మీకు పాజిటివ్ ఎనర్జీ ఏర్పడాలన్నా సరేనండి, ఒక్కసారి పరిహారం చెయ్యండి, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీరే ఆశ్చర్యానికి గురవుతారు, ఆశ్చర్యపోతారనమాట. అందుకే మీరు ఈ పరిహారం కోసం ఏం చేయండి అంటే కనుక రెండు నిమ్మకాయలను తీసుకోండి. ముందుగా చెప్పే పరిహారానికి రెండు నిమ్మకాయలు ఖచ్చితంగా అవసరం అండి. మనకేంటంటే గనక పరిహారం చేసేటప్పుడు ఎప్పుడు కూడా పసుపు రంగులో ఉండే నిమ్మకాయలు తీసుకోవాలి. అలా పసుపు రంగులో ఉండే నిమ్మకాయలు తీసుకుని పరిహారం చేసుకుంటే తొందరగా ఫలితం వస్తుంది. దాని ద్వారా మనం ఏంటంటే గనక అద్భుతమైన రిజల్ట్ని పొందవచ్చు అనమాట. అద్భుతమైన రిజల్ట్తో పాటు ఏంటంటే ఇంట్లోకి దేవతలు ప్రవేశించేలాగా చేసుకోవచ్చు, ఇంటిపై ఉండే చెడంతా కూడా పోగొట్టుకోవచ్చు అనమాట. చాలా చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి దీనికంటూ సమయం, సందర్భం అంటే తిదివార నక్షత్రం అంటూ ఏమీ లేదు. మీ ఇల్లు బాగాలేదా, మీరు ఇంటి పరంగా అలసిపోయారా, మీ ఇల్లు మీకు అనుకూలించట్లేదా, అయితే వెంటనే పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. రెండు నిమ్మకాయలను తీసుకుని ఒక నిమ్మకాయకంతా కూడా ఏంటంటే కనుక చక్కగా అండి కుంకుమను రాసేయండి. మొత్తం కుంకుమ ఇక్కడ చూయించే విధంగా పట్టించండి. రెండో నిమ్మకాయకి ఏంటంటే కనుక కాటుకను పట్టించండి. అంటే కాటుక మొత్తం కూడా ఇలా పట్టించాలండి, అద్దాలండి. మనం పెట్టుకునే కాటుక ఉంటుంది కదా ఆడవాళ్ళము, అదంతా కూడా ఈ నిమ్మకాయకి విధంగా అద్దేయండి. ఇంకా తర్వాత ఏంటంటే కుంకుమ అంతండి, అంటే కుంకుమని కొంచెం తీసుకొని నీళ్లు కలిపి ఆ నీళ్ళల్లో ఏంటంటే కనుక ఇలా మనం కలుపుకున్న అంటే కుంకుమ పేస్ట్ ఉంటుంది కదా, అందులో నిమ్మకాయను వేసేసి తీసేస్తే నిమ్మకాయకు కుంకుమ మొత్తం పడుతుందన్నమాట. అలా పట్టేసిన తర్వాత మీ ఇంట్లో ఏంటంటే మీరంతా కూడా అండి గుర్తుపెట్టుకోండి, కొంతమందికి ఒకటే రూమ్ ఉంటుంది, కొంతమందికి హాలు, బెడ్రూమ్, కిచెన్ ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అలా ఇల్లంతా కూడా తిరగండి. ఇల్లంతా కూడా తిరగటం వల్ల ఏమవుతుందంటే కనుక ఒకవేళ మన ఇంట్లో మనకు తెలియకుండా ఏదైనా చెడు ఉందనుకోండి, అదంతా కూడా ఏంటంటే కనుక ఆ నిమ్మకాయలు తీసేసుకుంటాయి అనమాట. అలా తీసేసుకుని మనకు మంచి ఫలితాలు ఇస్తాయి. ఇల్లు అనుకూలించేలాగా, ఇంటి వాతావరణం బాగుండేలాగా, ఇంట్లో ఇబ్బంది అనేది లేకుండా ఉండేలాగా చేయటానికి నిమ్మకాయ పరిహారం అనేది పనిచేస్తుంది. చాలా చక్కగా ఏంటంటే కనుక నిమ్మకాయ పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుంది అనమాట. అంటే ఫలితం రాదేమో, ఫలితం మేము పొందలేమో పొందలేమేమో అన్నట్టుగా కాకుండా ఫలితం వస్తుంది అన్నట్టుగా మీరు చేసుకోండి. అంటే మంచిగా ఆలోచించండి పరిహారం చేసేటప్పుడు. అదే మీరు చెడుగా ఆలోచించారనుకోండి చెడు ఫలితం వస్తుంది, మంచిగా ఆలోచిస్తే మంచి ఫలితం వస్తుంది. అరవై నిమిషాలండి, ఎక్కువ సమయం కూడా పట్టదు. కావాలంటే మీరు ఈ విధంగా చేయండి, ప్రయత్నించండి, మీరే మార్పుని చూసి ఆశ్చర్యానికి గురవుతారు. ఇల్లు ఇంతలా మా కలిసి వచ్చిందండి, నిజంగా ఇది చేసుకున్న తర్వాత బాగుందండి, ఇబ్బంది అనేది లేదండి, మాకైతే.
సిద్ధించిందండి పరిహారం అన్నట్టుగా మీరేంటంటే షాక్ అయిపోతారనమాట. అందుకే రెండు నిమ్మకాయలు ఈ విధంగా తీసుకోండి. కుంకుమకు కష్టాన్ని తీర్చే అంత శక్తి ఉంటుందండి. నిజం చెప్పాలంటే గనక కుంకుమ మన కష్టాన్ని తీర్చేస్తుంది, మనని కష్టాల నుంచి ఏంటంటే గనక బయటపడేస్తుంది. ఇంట్లో ఏంటంటే గనక సుఖ సంతోషాలు లేనప్పుడు ఇలాంటి పరిహారం చేసుకుంటే ఆటోమేటిక్ అండి సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇల్లు మనకు అనుకూలించడంతో పాటు ఇంటి వాతావరణం కూడా బాగుంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. నిమ్మకాయ పరిహారం అనేది ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అంటే పరిహారం చేసిన తర్వాత ఫలితం రాదేమో అన్నట్టుగా కాకుండా మనం ఏంటంటే కనుక ఇంకా నిమ్మకాయ పరిహారం చేస్తే వస్తుందిలే, ఇంకా మన సమస్య తీరుతుందిలే, మన కష్టం పోతుందిలే, ఇంకా మనం కష్టాల నుంచి బయటపడతాంలే అన్నట్టుగా ఏంటంటే మనకు ఒక నమ్మకం అనేది కలుగుతుందన్నమాట. అందుకే ఈ విధంగా నిమ్మకాయని తీసుకొని రెండు పట్టుకొని మీ బెడ్రూము, హాలు, కిచెన్ అంతా కూడా తిరగండి. అలా తిరిగేసి ఇంట్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత ఆ నిమ్మకాయలను తీసుకెళ్ళి ఏంటంటే కనుక దూరంగా పడేయండి. అంటే దూరంగా అంటే కనుక తొక్కని ప్రదేశంలో వెయ్యండి. ఎందుకంటే మన ఇంట్లో ఉండేదంతా కూడా అది తీసేసుకుంటుంది కదండి. నలుపు అంటే ఏంటంటే కనుక మన ఇంట్లో ఒకవేళ చాతబడి ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా బయటపడేయడానికి ఈ నిమ్మకాయ అనేది ఉపయోగపడుతుంది. ఇది నల్లగా ఉంటుంది కాబట్టి మంచి ఫలితాలను అయితే మనం పొందగలుగుతామన్నమాట. ఈ విధంగా ఏంటంటే చిన్న పరిహారం చేసుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మన వల్ల ఇతరులకు హాని కలగకూడదు కాబట్టి ఎక్కడ పడితే అక్కడ వేయకండి. మన ఇంట్లో ఉండేది నైంటీ నైన్ పర్సెంట్ ఏంటంటే కనుక ఆ నిమ్మకాయలు తీసేసుకుంటాయి. అలా తీసేసుకున్న తర్వాత ఇంకా మన ఇల్లు మనకు అనుకూలిస్తుంది. వన్ పర్సెంట్ అనేది పోదండి. ఎందుకంటే మనకు ఎప్పటి నుంచో ఉంది కదండి, ఇప్పుడే వచ్చింది ఇప్పుడే ఇలా కలుగుతుందని కాదు కదా. అది ఇప్పుడిప్పుడే అయితే ఏంటంటే కనుక తొందరగా చెడు అనేది పోవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పటి నుంచో మేము బాధపడుతున్నాం, ఇబ్బంది పడుతున్నామంటే కొంచెం సమయం అనేది ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి కొంచెం సమయం వేచి చూసేసి ఇంకా మీరేంటంటే కనుక మళ్ళీ ఇంకొక రోజు చేసుకోండి. దీనికంటూ వారం నక్షత్రం ఇలా ఏమీ లేదనమాట, ఎప్పుడైనా చేయొచ్చు. కష్టం అనిపించినప్పుడు చేసుకోండి, ఇల్లు మీకు ఇంకా కలిసి వస్తుందన్నమాట. ఇంట్లో బాగాలేనప్పుడు అనారోగ్య సమస్యలు రావటం, భార్యాభర్తల పరంగా బాగుండకపోవటం, ఇంట్లో ఏంటంటే కనుక సంపాదించేవారు డల్ అయిపోవటం, అలానే కాకుండా ఏంటంటే ఎంత సంపాదించినా మిగలకపోవటం, ఇలాంటి సమస్యలు వస్తాయండి. అవి దృష్టిలో పెట్టుకొని పరిహారం చేసేసుకుంటే వాటన్నిటి నుంచి కూడా బయటపడతారు. ఇల్లు బాగుంటే మనం ఏంటంటే కనుక కోట్లు సంపాదించుకోవచ్చండి. అదే ఇల్లు అంటే బాగాలేకపోతే మనము ఏంటంటే నరకాన్ని అనుభవిస్తాం. ఇల్లు బాగుంటే మనం కోట్లు సంపాదించుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇది చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఒకటికి రెండు సార్లు మూడు సార్లు ఇలా చేస్తూ ఉండండి, మీకే అర్థమైపోతుంది. ఇంకా తర్వాత అప్పుడప్పుడు ధూపం వేసుకుంటూ ఉండండి. అలా కూడా మీకు ఏంటంటే కనుక మంచి జరుగుతుందన్నమాట. నిమ్మకాయ పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇది మొదటి పరిహారం. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేసేసుకోండి. ఇదేంటంటే చాలా మంది కూడా అండి ప్రయాణాలు అనుకూలించవు. ప్రయాణం చేసిన తర్వాత మన బంధువుల ఇంటికి వెళ్ళినా, మనకు తెలిసిన వాళ్ళ ఇంట్లోకి అంటే పోయినా, మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళొచ్చినా కానీ మనకేంటంటే అక్కడ తిన్న తర్వాత ఇంటికి వచ్చి వాంతులు చేసుకోవటం, విలోచనాలు చేసుకోవటం, మనకు అక్కడ పడకపోవటం, ఇంటికి వచ్చిన తర్వాత కూడా దిష్టి కొట్టినట్టు అనిపించటం, ఇలా అన్నీ జరుగుతూ ఉంటాయి కదా. అలా జరగకుండా మీరు ప్రయాణం చేసేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక పని మీద అంటే బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, ఒక గ్రీన్ కలర్లో ఉండే చిన్న నిమ్మకాయని తీసుకుని మీ దగ్గర పెట్టుకోండి. ఆ గ్రీన్ కలర్లో ఉండే నిమ్మకాయ ఏంటంటే కనుక చక్కగా పనిచేస్తుంది. మీ దగ్గరికి ఏది రానివ్వకుండా మిమ్మల్ని ఏంటంటే కనుక కాపాడుతూ ఉంటుంది. అలానే కాకుండా ఆ నిమ్మకాయ ఏంటంటే కనుక మీకు అనుకూలిస్తుందని చెప్పొచ్చు. ఇలా నిమ్మకాయని ఎప్పుడైతే మీ దగ్గర పెట్టుకుంటారో అప్పుడు దైవం మీ తోడున్నట్టండి. దేవుడు ఏంటంటే కనుక మీ వెంటే ఉంటాడని అర్థం అనమాట. ఇలా నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకొని మీరు ప్రయాణం చేసినా, ఏదైనా పని మీద వెళ్ళినా, వెళ్ళొచ్చిన తర్వాత ఆ నిమ్మకాయని తల చుట్టూదా మూడు సార్లు తిప్పేసుకొని ఏంటంటే కనుక దాన్ని పడేసుకోండి, సరిపోతుంది.
ఇలా.
అంటే జేబులో పెట్టుకొని ఇంట్లోకి ఏం వెళ్ళకండి, బయట నుంచి కూడా తిప్పి పడేసుకుంటే సరిపోతుంది అనమాట. అలా కూడా ఏంటంటే కనుక మీరు ఊరు నుంచి వచ్చేటప్పుడు ఏదైనా చెడు ఉంటుంది కదండి, మంచి చెడు ఉంటుంది. మన పెద్దవారు ఇలాంటివన్నీ కూడా మనకు చెప్పేవారు. కానీ మనం ఏంటంటే కనుక కొన్ని నమ్మము, నమ్మకనే ఏంటంటే కనుక కష్టాలను తెచ్చుకుంటూ ఉంటాం. కాబట్టి అలా చెయ్యకుండా మీరు ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. మంచి ఫలితం వస్తుందన్నమాట. ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ప్రయత్నించండి, మార్పుని చూడగలుగుతారు, మార్పుని చూసి ఆశ్చర్యపోతారండి. అంత చక్కగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే నమ్మకంతో చెయ్యండి. ఒక నిమ్మకాయ చూడండి ఎంతలా ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుందో, మనకుండే కష్టాలన్నీ కూడా ఎలా తీసేస్తుందో అనేది మీరే ఏంటంటే కనుక మీ కళ్ళతో చూడగలుగుతారనమాట. అలానే కాకుండా నిమ్మకాయ పరిహారం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మనకు మంచి చేకూరుతుందని శాస్త్రం చెబుతుంది.